కంప్లీట్ రెడ్ సాయిల్లో ఎకరం ముప్పై గుంటలు అమ్మకానికి ఉంది. Village కూడా అదిగో కనబడుతున్నదే మనకు Village. విలేజ్కి ఈ ల్యాండ్కు మధ్యలో ఒక బిట్టే వస్తుంది. బీటీ రోడ్డుకు సెకండ్ బిట్లో ఉంది. ఆ కారు పోతుందా దానికి సెకండ్ బిట్లో వస్తుంది మనకు. మనకు ఊరు పక్కన కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం. ఇది ఎకరం ముప్పై గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది రైతు దగ్గర నుండి. ఇది village to village B T road నుండి సెకండ్ బిట్లో విలేజ్కి అతి దగ్గరలో కనబడేది మొత్తం Village అతి దగ్గరలో. లోపలికి పదిహేను ఫీట్ల దారిని అనుకొని ఆ కార్ల దగ్గర నుండి మనకు దారి ఉంది ఇలా. సో మన Warangal టు హైదరాబాద్ హైవే నుండి కేవలం పదిహేడు కిలోమీటర్ల దూరంలో, జనగామ జిల్లా కేంద్రానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, చుట్టూ కడీలు, కడీల మధ్యలో ఉన్న ఈ భూమి అమ్మకానికి వచ్చింది, అమ్మకానికి ఉంది. టైటిల్ పరంగా మాత్రం దీనికి రైతు బంధు పడుతుంది, డిజిటల్ పాస్బుక్ ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కూడా వస్తున్నాయి. సో డాక్యుమెంట్స్ పరంగా మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. దీనికి మళ్ళా దారి పదిహేను ఫీట్ల దారి ఉంది. సో మనకు కల్టివేషన్లో అనుగుణంగా ఉంది. రెడ్ సాయిల్ భూమి, పక్కన రిజర్వాయర్ కూడా ఉంది. సో బీటీ రోడ్కు సెకండ్ బిట్లో ఉంది. సో రెడ్ సాయిల్లో ఉంది. మన గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ అగ్రికల్చర్ ల్యాండ్కి కానీ యూజ్ చేసుకోనికి మంచి అవకాశం. ఎందుకంటే Village కూడా పక్కనే ఉంది కాబట్టి అన్నిటికీ అనువైన బాగుంది. అది కారు వెళ్తున్నది, అది B T road, B T road second బిట్లో ఉంది. సో దీని లొకేషన్ పరంగా ఇది తెలంగాణ స్టేట్ జనగామ జిల్లా, జనగామ జిల్లా నర్మేట మండలం, నర్మేట మండల రెవెన్యూ పరిధిలో ఉంది. రఘునాథపల్లి నుండి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి ఇరవై ఏడు లక్షల రూపాయలు. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు, కొనాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నేను మీ Srinivasa Chary ఫ్రమ్ జనగాం.